Hello, welcome to two four tricks Vidyalayam. ఈరోజు G four countries, G four సభ్య దేశాలను కోడ్ రూపంలో చాలా అంటే చాలా ఈజీగా ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. అయితే ఈ టాపిక్ని తీసుకోవడానికి గల కారణం వచ్చేసి, ఈ మధ్యకాలంలో భారతదేశం ఐక్యరాజ్య సమితి యొక్క భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం ఎక్కువగా ప్రయత్నిస్తుంది. కాబట్టి ఈ టాపిక్ అనేది కరెంట్ అఫైర్స్ పరంగా చాలా ఇంపార్టెంట్, వార్తల్లో ఎక్కువగా నిలుస్తుంది. కాబట్టి G four సభ్య దేశాలపై కోడ్ రూపొందించడం జరిగింది. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే లైక్స్తోనే నేను తదుపరి వీడియోని అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి, G four దేశాలు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సీట్ల కోసం ప్రయత్నిస్తున్న నాలుగు దేశాల సమూహం. అయితే ఈ నాలుగు దేశాలు G four దేశాలు, ఒకటి బ్రెజిల్, రెండు జర్మనీ, మూడు భారతదేశం, నాలుగు జపాన్. G four దేశాలు తమ ఆసక్తిని ప్రోత్సహించడానికి మరియు యుఎన్ భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం ఒకదానికొకటి మద్దతు ఇవ్వడానికి కలిసి పనిచేస్తున్నాయి. అయితే G four దేశాల కూటమిని గుర్తుంచుకోవడానికి కూడా వచ్చేసి బాబా జాజీ దేశాలు. మళ్ళీ ఒకసారి చూద్దాం. G four దేశాల కూటమి ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వం కోసం ఒకదానికొకటి సహకరించుకుంటున్న దేశాల జాబితానే G four దేశాల కూటమి. కోడ్ వచ్చేసి G four దేశాల కూటమిలో భారత్ సభ్యదేశం కాబట్టి కోడ్ బాతో స్టార్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. కోడ్ ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే, G four దేశాల కూటమిలో భారత్ సభ్యదేశం కాబట్టి కోడ్లో మొదటి అక్షరం బాతో స్టార్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. ఇక కోడ్ వచ్చేసి బాబా జాజీ దేశాలు. G four దేశాలు అంటే బాబా జాజీ దేశాలు. బా అంటే భారత్, బా అంటే బ్రెజిల్, జా అంటే జర్మనీ, జీ అంటే జపాన్. మళ్ళీ ఒకసారి చూద్దాం. బా అంటే భారత్, బా అంటే బ్రెజిల్, జా అంటే జర్మనీ, జీ అంటే జపాన్. ఈ కోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Telangana history, Telangana movement, A P history, Indian history, Indian polity, speed maths, general science and tricks కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.